కాల్చిన కోడి కూర. ఫోన్ చేయి మరి. బెంగళూరు నుంచి వచ్చింది ఇది పార్సల్. కనిపిస్తుంది. వ్లాగులు కూడా చేస్తలేను సరిగ్గా. ఇంటి ఖర్చు ఇప్పటి వరకు ఎంత వచ్చింది అక్క? ఇష్టం ఉన్నప్పుడే పొమ్మంటున్నా.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ కట్టెలపై ముట్టించిన ఆలుగడ్డ గోకరకాయ వండుతున్నా. ఇక్కడ నేను ఒక చిట్కా చెప్పాలని అనుకుంటున్నా తెలియని వాళ్ళ కోసమే. చిక్కుడుకాయ కానీ గోకరకాయ కానీ ఉడకబెడతాం కదా, ఆ నీళ్ళను పారబోస్తాము. పారబోయకుండా ఇట్లా కూరలో పోయాలి. ఇట్లా పోసిన నీళ్ళతో వండితే రుచి ఇంకా బాగా అవుతుంది. అంటులాకు ఉంటుంది. పెద్దోళ్ళైనా పిల్లలైనా ఇష్టంగా తినొచ్చు. కుండల ఏ కూర వండినా కూడా బాగానే ఉంటుంది కదా. గ్యాస్ మీద కూడా అన్నం వండుతున్నా, పాలు పెట్టినా. మా పెద్దబాబు పోతున్నా ఇవి జల్దినే చేస్తున్నా. మా ఆయన హాస్టల్ దాకా బండి మీద తోలుకుపోయిండు మా పెద్దబాబును. అందుకే జల్దిన వంట చేసి తోలిద్దామని అనుకుంటున్నా. 2-3 రోజులు ఉండి పోరా అంటే కూడా వినలేడు. పోతా మమ్మీ నేను 10వ తరగతి కదా అన్నాడు. హాస్టల్కి ఏమేమి అవసరం ఉన్నాయో అన్ని ఇప్పించినాం కూడా. ఎండాకాలం చుట్టీలు అయితే ఇట్లనే గడిచిపోయినాయి. ఈసారి అయితే మా ఆయనంబడి పిల్లలు ఓషన్ పార్క్ పోయిరు. నేను పోలేను, ఇంటి పనులే చూసుకున్నా.
దోస్తులు మా వాడు పోతుండ హాస్టల్. బాయ్ పైలంగుండు చెప్తున్నా. ఆ ఇంటికి పోయి పోతారు అనమాట. అన్నం కూడా కట్టించిన తినమని. అయ్యో వద్దు, అట్లా ఒలికిపోతుంది. ఇంకో టిఫిన్ కూడా కట్టించిన. టిఫిన్ కూడా కట్టించిన తినమని. మధ్యలో పెట్టుకో, బ్యాగ్ ముందు పెట్టుకో.
ముందుకు పెట్టుకునే బ్యాగ్ ముందుకెందుకు?
ఆహా, బ్యాగ్ ముందు పెట్టుకో రాదు నీ బ్యాగు.
నీ బ్యాగ్ ముందుకేసుకోండి. బాయ్.
ఫోన్ చేయి మరి. ఏం యాది మరిచినా నేను మళ్ళీ వచ్చినప్పుడు తెస్తా, సరేనా? సరే బాయ్. సరే బాయ్ తేజు, జాగ్రత్త.
పోతుంటైతే కొంచెం బాధనే అనిపించింది. మేము ముందున్న ఇంటికి పోయి పుస్తకాలు రగ్గులు అవన్నీ చదురుకొని పోతాడు అక్కడ నుంచి.
నా ముందుకే పోయిరు.
బెంగళూరు నుంచి కొరియర్ వచ్చింది ఇప్పుడే.
ఆయన పంతులు పంతులు అంటాను నేను, రఘు పంతులు.
అని చెప్పలేనా? మీరు ఆరనుకున్నా. అగో కొరియర్ ఇస్తురు పోతురు. ఇప్పుడే వచ్చింది కొరియరు, ఇచ్చిండ్రు పోయిర్రు. ఇంత లోపలికి ఉన్నా కూడా వచ్చింది. నీళ్ళు పట్టాలా? సరే. ఇవాళ ఐతారం కదా, ఇంకోటి చూపిస్తా. కళ్ళమాకు చెట్టు పెట్టిన అనమాట, పెద్దది. ఇక వీళ్ళు పక్కన వాళ్ళు ఇచ్చిర్రు అనమాట.
ఇవాళ పొద్దుగలనే నాటినాం. మా ఆయన నేను కలిసి ఒక మంచి పని చేసిన అనుకున్నా. ఇంకేమేమి ఉన్నాయంటే ఇక్కడ పుదీనా, ఇగో దినాం నీళ్ళు పడుతున్నాము. ఇవి రెండు రకాలు ఉన్నాయి. ముందున్నారు కదా వాళ్ళు కిరాయి వాళ్ళు పెట్టిరనమాట. ఇది చెట్లు మేము నీళ్ళు పట్టి మంచిగా పెంచుతున్నాం. ఇది దానిమ్మ చెట్టు, పెద్దగా అయింది. ఒక్కటి కాస్తుంది కానీ దాన్ని ఇగో ఒక్క కాయ కాస్తుంది. కనిపిస్తుందా? కనిపిస్తుంది. దీన్ని ఆకుల సాటుకు పెట్టిన అనమాట, ఎవరు తెంపకుండా పెద్దగా అయ్యేంత వరకు. ఎవరైనా కనిపించినా కూడా టక్కున తెంపేస్తారు కదా. ఒకటే ఉంది ఇప్పుడైతే దానిమ్మ పండు. ఇంకోటి చూపిస్తా, వంకాయ చెట్లు. ఇది చిన్నగానే ఉండే, ఇది ఏంటంటే పెద్దగా ఉండే. ముందు కిరాయికి ఉండే వాళ్ళు వెళ్ళిపోయారు కదా, పీక్కొని పోయారు అనమాట. అవి చెట్లు పెద్దగా అయినా చిన్నగా ఉండే ఏర్లు వచ్చేసినాయి. మేము చుట్టుముట్టి ఇట్లా ఇటుకలు పెట్టి ఇక ఇట్లా చేసినాం. రోజు నీళ్ళు పడుతున్నాం. మా ఆయన్నేమో మెంతులు వేసిండు, బుడ్డ బుడ్డ మొలకలు వస్తున్నాయి చూడాలి ఇక. పెద్దగా అయ్యేంతవరకు చూడాలి ఇక ఎన్ని రోజులు పడుతుందని. ఇక ఇవి కూడా అక్కడక్కడ పెరిగితే ఒకతాన పెట్టినాము, నీళ్ళు పట్టడానికి మంచిగా ఉంటుంది కదా అని ఒక జాగాలు ఉంటే. ఇదేమో మిరప చెట్టు, గుడ్డు పొట్టు ఇట్లా ఏదన్నా వేస్తే కూడా చెట్లకు మంచిగా పెరుగుతాయి అంట కదా, అందుకే మేము వేస్తున్నాము, ఎరువులాగా పనిచేస్తుందని. ఇది మేము పెంచుతున్న మొక్కలు. మా గార్డెన్ గిట్లుందని చూపిస్తున్నా. ఇవన్నీ చెట్లు
మా ఆయన బండి.
ఇవి అప్పుడే ఉంటున్నాయి, మళ్ళీ మధ్యాహ్నం వరకు అవి వాడిపోతున్నాయి. మరి అట్లుంటాయేమో. పుదీనా కూడా బాగానే పెరిగింది, దీంట్లోకే నేస్తున్నా. కూర వండినప్పుడు అలా తెంపుకుంటా. నీళ్ళైతే మాయే అని చెప్పినా కదా, మా పైపే. కోళ్ళు కూడా పక్కన వాళ్ళయి. అగో ఇది మాట్లాడితే అది అరుస్తుంది, మనం రెండు మాట్లాడుకుంటున్నా ఏం అర్థమైతలేదు. అగో రెండు అరుచుకుంటున్నాయి. ఈ గోడలు ఎక్కి తిరుగుతూ ఉంటాయి, ఈ అవార్ గోడ లోపల కూడా తిరుగుతూ ఉంటాయి. ఓ పిల్లలను పిలుస్తున్నట్టు అనిపిస్తుంది. మరి అక్కడ ఉన్నాయి పిల్లలు, ఇక్కడ పోతున్నాయి పిల్లలు. ఇదేమో సప్పుడు దాకా నిలబడ్డది. గోడ పని అయితే పడిపోకుండా చాలా మంచిగా నడుస్తుంది. పనులన్నీ అయ్యేసరికి ఈ టైం అయ్యింది, 1 గంట అయిపోతుంది అన్నట్టు. బట్టలు బాసన్లు ఇక ఇవన్నీ ఉంటాయి కదా చేసిన. మొన్న చీర పార్సల్ వచ్చిందని చెప్పిన కదా, మంచిగా మళ్ళీ పెద్ద వీడియోలో కూడా చూపిద్దామని అనుకుంటున్నా, కానీ వీలే అయితే ఇలా చూపిద్దామని అనుకుంటున్నా. మా పెద్దోడు పోయిండు, మా చిన్నోడు ఎందుకు పోలేడంటే 2-3 రోజులు అయినాక పోతాడంట, మెల్లగా పోతాడంట. మా పెద్దోడు 10వ తరగతి అనమాట, అందుకే తోలిచ్చినాము. మా చిన్నోనికి అయితే మేమే యాడ్ చేయాలి హాస్టల్లో, అప్పటిదాకా ఓడు.
ఇక ఇష్టం ఉన్నప్పుడే పోనని ఊరుకుంటున్నాము. ఇంకా ఈడ కూడా పనులు ఉన్నాయి కదా. ఇంకా ఫోన్ కూడా చేసినాం హాస్టల్కి, ఇద్దరు ముగ్గురే వచ్చిరంట. ఫోన్ మమ్మీ అంటే సర్లే ఇక నీ ఇష్టం ఉన్నప్పుడే పో అని అనుకున్నాము. ఇవాళ ఏమేమి వండినా చూపిస్తా. ఇదిగోండి, పొద్దుగల చికెన్ తెచ్చిండు, కాల్చిన కోడి కూర, అంటే కట్టెల పొయ్యి మీద కాల్చిందంట కోడి కూర. చాలాసార్లు చూపించిన వీడియోలల్లో, అందుకే ఇవాళ చూపించలేను.
కూర వండిన వీడియోలని చెప్తున్నా.
అన్నం వండినా కూర వండినా అన్నీగా వండేసిన. ఇది ఆమ్లెట్ పోసే గిన్నె, మా వానికి ఆమ్లెట్ పోసియాలంట, పోషిస్తా జెర్సీ పైనాక. ఇక అన్నం తింటాం. జిలేబీ తెచ్చి మా ఆయన నిన్న సాయంత్రము. జిలేబీలు అవి వేస్తారు అక్క అని మీరు అడగొచ్చు, పండ్లు కూడా వేస్తాడు. ఇది కూడా చెప్తున్నా. చీర పార్సల్ చూపించాలని అనుకుంటున్నా ఎన్నో రోజుల నుంచి, ఒకసారి చూపిస్తే బాగుంటుంది. బెంగళూరు నుంచి వచ్చింది ఇది పార్సల్ చీర. ఫ్యాన్ మళ్ళీ వినిపించదు. 550 free shipping. ఇంత దూరమైనా వచ్చింది. నేను పట్నంకి 40 కిలోమీటర్ల దూరం ఉంటున్నా, అయినా వచ్చింది. మీరేమి బాధపడవలసిన అవసరం లేదు. మీరే సందులున్నా ఏ మూలకున్నా వస్తుంది మీ ఇంటికి. ఇక్కడికి వచ్చిందంటే ఇవాళనే వేస్తే రేపే వచ్చిందనమాట. అట్లనే కొంగు చూపిస్తా. ఇగో బ్లౌజ్ ఇది 550, మళ్ళీ చెప్తున్న ధర మర్చిపోయారు. ఇగో ఇది డోలా పట్టు, ఒకటే రంగు ఉంటది, రంగులేమి ఉండవు. ఇట్లా ఆమె ఛానల్ కూడా
కామెంట్ బాక్స్లో పిన్ చేస్తా, ఒక పారి చూడండి.
మస్తు చీరలు అమ్ముతుంది, రంగురంగులవి ఏవంటవి. ఇండియాలో కానీ ఏ పల్లెటూరులో కానీ, ఏ పల్లెటూరులో అయినా ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా పంపిస్తుంది. ఫోటో ఇగో ఇట్లుంది, జరీ బార్డర్ వచ్చింది, మంచిగా ఉంది చీర అయితే. Thank you నేత్ర సిస్టర్ నాకు పంపించినందుకు, ఫోన్ చేసి మరీ పంపించి. ఫస్ట్ టైం నాకు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి గిఫ్ట్ రావడం, 2 నెలలు అవుతుంది మేము వచ్చి, కానీ పంపించింది లేని ఆయనే అనుకున్నాము. మీరు కూడా ఎవరైనా చీరలు కొనాలని అనుకుంటే ఖచ్చితంగా కొనుండ్రి. ఒకసారి నేను బాధ్యత, వాట్సాప్ నెంబర్ కూడా పెడతా,
పైసలు ఎక్కడ పోవని చెప్తున్నా.
ఫోన్లు మాత్రం చేయకుండ్రి, ఎందుకంటే కొంచెం బిజీ కదా, ఎంతమందికి అంత సమాధానం ఇస్తుంది. అందుకే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తుంది అన్నట్టు. మొత్తానికి ఇంటి పని చేసే వాళ్ళు రాలేరు, అందుకే పుర్సత్తుగా చూపిస్తున్నా. కూడా వ్లాగులు కూడా చేస్తలేను సరిగ్గా, అందుకే చేయాలని అనుకుంటున్నా. మస్తు మంది ఏమడుగుతారంటే ఇంటి ఖర్చు ఇప్పటి వరకు ఎంత వచ్చిందక్క అని అడుగుతురు. స్లాబ్ పడినాక మొత్తం చెప్తా, పర్మిషన్ నుంచి స్లాబ్ వరకు ఎంత ఖర్చు ఉంది అనేది చెప్తా. పట్నంలో కూడా కడితే ఇప్పుడు మేము కట్టేది LRS అవన్నీ పర్మిషన్ తీసుకుని కట్టినాం అన్నట్టు. ఎంత ఖర్చు వస్తుంది ఏందనేది మొత్తం వివరంగా చెప్తా. మీరు కూడా ఎవరైనా కట్టాలని అనుకుంటారు కదా, వాళ్ళకి అర్థమవుతుంది, ఒక లెక్క ఉంటుంది. నేను ఒకటే ఇల్లు కట్టడానికి చెప్పాలనుకునేది ఒకటే, కట్టాలని అడుగుతాం కదా. ఇంకొకరు ఏమంటారంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే కట్టాలంటారు. అట్లా కూడా కొంతమంది ఏమంటారంటే కట్టే బదులు ఊకుంది నయం, కిరాయి ఇంట్లో ఉంది నయం అని అంటారు. మనిషికో తీరి చెప్తారు. మీరు ఏది చేయాలనుకుంటే అదే చేయండి. మేము కూడా ఎంతవరకు వీలైతే అంతవరకే కడతాము, మొత్తం కడతామని చెప్పట్లేదు. ఒకవేళ ఇల్లు బలం వచ్చి మొత్తం కట్టాలి అని అనుకుంటే కట్టేస్తాం, అది మా మంచికే కదా. పైసలు అందేటి అంతలేవు కూడా. ఇక చూడాలి బలం ఎంతవరకు ఉంది ఏందనేది. ఎంతవరకైనా మీకు చూపిస్తా, నాకు తెలిసిన టిప్స్ చెప్తా, నాకు తెలిసిన అన్నీ చెప్తూనే ఉంటా వీడియోలల్లా. అందుకే కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. మా చిన్న బాబు ఉండు, ఇష్టం ఉన్నప్పుడే పొమ్మంటున్నా, అట్లేం లేదు. ఇంకా జనాలు కూడా ఎవరు రాలేరు కదా, ఇంకా పిల్లలు ఎవరు రాలేరు కదా హాస్టల్కి, అందరు వచ్చినాకనే పొమ్మంటున్నా. కొంచెం బలవంతంగానే యాద్ చేయాలంతే. ఇగో తింటున్నా.
సరే.
పొద్దుమీకేమో బెండకాయ ఫ్రై చేసిన,
అవును.
ఇప్పుడు ఏమో చికెన్. పుదీనా కూడా మా చెట్లకే కాసింది కదా, చూసినా అదే బాగానే ఉంది. ఇక ఉన్న వాటితోనే ఫ్రిడ్జ్ కూడా లేదు ఇంట్లో, అందుకే ఇరుమా తెచ్చుకుంటలేము కూరగాయలు, ఎంత అవసరమో అంతే తెచ్చుకుంటున్నాం అన్నట్టు. మా చిన్నోడు తర్వాత తింటాడంట, అందుకే ఊకున్నా. నేను తిన్నాక తింటుండు మా బుడ్డోడు. బిస్కెట్ వచ్చింది,
चांद बिस्किट है, टाई बिस्किट नहीं है ये भैया।
चाय बिस्किट खारी के जी ये
చాయ్ బిస్కెట్, కారా బిస్కెట్.
అవే తీసుకో.
40
40 పావు.
40 రూపాయలకు ఎంత?
पाव केजी
పావు కిలో.
పావు కిలో. 40 రూపాయలకు పావు కిలో, 160 రూపాయల కిలో.
किलो।
ఇదిగోండి కారా బిస్కెట్.
ఫోన్పే ఉంది లేదు?
మేము పావు కిలోనే ఇవ్వమన్నాం, 40 రూపాయలు ఇది.
ఫస్ట్
ఇక మూట
చాన్ బిస్కెట్ తీసుకుంటావా?
చాన్ బిస్కెటా? ఇంకా
తీసుకుంటావా? ఇప్పుడు నీకు తీయగా ఉంటాయి.
సేమ్ రేట్ है उतना నాకు ఆదా दो बस।
ఇదేమో మల్తా రోజు తీసిన వీడియో.
అదెంత?
20 रुपए का।
20 రూపాయలు ఏమంటుండు చాన్ బిస్కెట్లా?
कितना है 20 रुपए का? अम्मा कितना आता है 20 रुपये?
అమ్మో,
6 आता 7 दिया, 6
6 रुपये।
6 వచ్చినాయి 20 రూపాయలు.
आता 7 दिया, 6 पैसा,
ఓ,
3 रुपए में एक
5 रुपए का एक।
है, 3 रुपए में एक है।
ఇవి 20 రూపాయలు, ఇవి 40 రూపాయలు, 60 రూపాయలు.
60 రూపాయలు.
ఇది ఎన్ని పీసులు వచ్చినాయి?
7 పీసులు.
7 పీసులు లెక్క పెట్టేసింది మరి.
और क्या देना?
ఇంకా ఇంకేమేమి ఉన్నాయి?
और क्या టోస్ట్ ఉన్నాయి, టోస్ట్ కావాలి, టోస్ట్ కావాలి.
उस्मानिया है, टोस्ट है।
టోస్ట్ ప్యాకెట్ है, టోస్ట్ पैसा
ఉస్మానియా ఉన్నాయి, తోసులు ఉన్నాయి. చాలు చాలు తోసులు.
నీకు
ఏం ఇవి అనుకున్నా కదా, ఈ మూట ఇంకేంది కొనుక్కునేది?
ఫోన్పే.
స్కాన్ పే ఉంది, స్కానర్ ఎక్కడుంది? లోపల ఉంది.
ఫోన్లు ఉంది.
ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది.
60 రూపాయలు కొట్టిది.
60 కొట్టింది,
తప్పు కొట్టకు.
600 కొట్టింది.
600 కొట్టింది.
తప్పుడు రాలే.
సప్పుడు అంటే
వచ్చింది నీకు? వచ్చింది లేవు.
नहीं आता जी.
नहीं आए तो लाश हो जाता तुम देखो। नहीं ऐसा नहीं आए तो लाश हो जाते बोल रहा हूँ मैं। तुम चले गए, मैं डाला बोल के मेरा आवाज़ सुने आया वो तुम नहीं बोले तो मैं नीचे कैसा आता। आपको नहीं तो कंफर्म कंफर्म कर लेना आप, आपका है, ठीक है।
60 రూపాయలు కొట్టింది, ఎక్కువ కొట్టింది. ఇగో మేము తీసుకునేవే. ఇంకా చాలా కావాలన్నాడు కానీ వద్దని చెప్పిన. దోశలు కావాలంటే వద్దని అనమాట. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.